Hello everyone, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? మా ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈరోజు వీడియో వచ్చేసి దొండకాయ గ్రేవీ కర్రీ. సో ఇది ఎలా చేయాలో మరి ప్రాసెస్ అయితే చూద్దాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముందుగా దొండకాయల్ని నీట్గా కడిగి ఈ విధంగా గుత్తొంకాయకి చేసుకున్నట్టుగా 4 భాగాలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకుని హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందు కట్ చేసి పెట్టుకున్న దొండకాయలను అయితే వేసేసుకుని చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మంచిగా మగ్గనివ్వాలి దొండకాయలని. దొండకాయలు మగ్గే లోపలైతే 2 ఆనియన్స్, వెల్లుల్లిపాయ రెబ్బ, కరివేపాకు, అలాగే కొద్దిగా ఎండు కొబ్బరి, ఒక దాల్చిన చెక్క, 2 లవంగాలు, 2 ఎలాచి, అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర, ఇవన్నీ కూడా మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత దీంట్లోకి మనకి కర్రీకి సరిపడా కారం కూడా యాడ్ చేసేసుకోవాలి. దీంట్లోని నేను 2 టీ స్పూన్ల కారం యాడ్ చేశాను. కారం వేసుకున్న తర్వాత 1 టీ స్పూను ధనియా పౌడర్ కూడా వేసుకుని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ దీన్ని అయితే మెత్తని పేస్ట్ లాగా చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు దొండకాయలు అయితే మంచిగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ముందు ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ని అయితే ఇందులో వేసేసి ఒకసారి మంచిగా కలుపుకోవాలి. పేస్ట్ అంతా కూడా దొండకాయ ముక్కలకి మంచిగా పట్టుకునేటట్టు మంచిగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో ఒక హాఫ్ టీ స్పూను పసుపు వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుని మరొకసారి కలుపుకొని ఒక 5 మినిట్స్ మూత పట్టేసి చక్కగా మగ్గనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత మనకి ఇది మంచిగా మగ్గింది కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. చాలా తక్కువ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే దీంట్లో కొంచెం చింతపండు పులుసు కూడా యాడ్ చేసుకోవాలి. మరొకసారి కలుపుకొని దీంట్లో కొత్తిమీర, కరివేపాకు వేసుకొని ఇది కూడా ఒకసారి కలుపుకొని ఇంకొక 5 మినిట్స్ కుక్ అవ్వనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత ఆయిల్ అయితే మంచిగా పైకి వచ్చేసింది కదా. సో ఇంకా మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇది కర్రీలాగా కాకుండా మంచిగా పచ్చడిలాగా కూడా వాటర్ వేసుకోకుండా ఉంటే పచ్చడిలాగా ఉంటుందన్నమాట. అట్లయినా కూడా బాగుంటుంది. చూసారు కదండి, చాలా సింపుల్గా మనకి ఈ దొండకాయ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇది చపాతీలోకి, రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. నచ్చితే మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you అండి. Thank you for watching.